పురాణాల ప్రకారం భూదేవి భగవంతుని ప్రార్థిస్తూ, ఓ ప్రభు, భూమిపై అధర్మం, క్రూరత్వం పెరిగింది. అసురులు యజ్ఞాలను భంగం చేస్తున్నారు. నన్ను రక్షించు అని భూదేవి భగవంతుడైన విష్ణుమూర్తిని ప్రార్థించింది. ఈ ప్రార్థన విన్న విష్ణుమూర్తి భూమిపై అవతరించాలని నిర్ణయించాడు. madhura రాజ్యంలో ఉగ్రసేనుడు అనే రాజు పాలనలో ఉన్నాడు. అతని కుమారుడు kamsudu క్రూరంగా అధర్మాన్ని వ్యాప్తి చేస్తున్నాడు. kamsudu సోదరి దేవకిని vasudeva అనే యదువంశీయుడు వివాహం చేసుకున్నాడు. వివాహ సమయంలో ఆకాశవాణి ఇలా చెప్పింది: kamsa, నీ మరణానికి కారణం నీ సోదరి దేవకికి జన్మించే 8వ సంతానమని చెప్పింది. దీంతో భయపడిన kamsudu Devaki vasudevulanu కారాగారంలో నిర్బంధించాడు. ఆమెకు పుట్టిన ప్రతి శిశువును kamsudu చంపేశాడు. దేవకికి 8వ సంతానం పుట్టబోతున్నప్పుడు విష్ణుమూర్తి కారాగారంలో ప్రత్యక్షమై ఇలా అన్నాడు: నేను నీ కుమారునిగా అవతరిస్తున్నాను. నన్ను గోపాలానికి తీసుకువెళ్ళి నంద యశోదల సంరక్షణలో ఉంచు అని చెప్పాడు. ఆ రాత్రి యమునా నది వరదలు తగ్గి ఆదిశేషుడు కవచంలా కప్పి రక్షించాడు. vasudeva శిశువు కృష్ణుణ్ణి గోపాలానికి తీసుకువెళ్లి యశోద పక్కన ఉంచాడు. యశోదకు పుట్టిన బాలికను కారాగారం తీసుకువచ్చి దేవకి పక్కన పెట్టాడు. ఈలోపు అక్కడికి వచ్చిన kamsudu ఆ బిడ్డను చంపబోతుండగా ఆ బాలిక యోగమాయగా మారి ఆకాశంలోకి ఎగిరి, kamsa, నిన్ను నాశనం చేసేవాడు ఇప్పటికే జన్మించాడు అని చెప్పి అంతర్ధానం అయింది. బాలకృష్ణుడు గోకులంలో పెరుగుతూ అనేక లీలలు చేశాడు. krishnashtami కేవలం జన్మోత్సవమే కాదు, ధర్మం, భక్తి, జ్ఞానం. గీతలో చెప్పిన సూత్రాలన్నీ మన జీవితంలో ఆచరించమని స్ఫూర్తినిచ్చే పండుగ. జై శ్రీకృష్ణ.